తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ పదిహేడవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. నీకిదో భయం ఉంది కదూ అంటూ అలిగి అటు తిరిగి కూర్చుంది ఉద్వేగ. అటు తిరిగినా వినిపిస్తుందిలే చెప్పు అంది అద్భుత. ముఖంలోకి చూడకుండా మాట్లాడటం నా వల్ల కాదులే, నీ వైపు తిరిగే చెప్తాను. నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి గ్రౌండ్కి వెళ్ళినప్పుడు గౌరవ్ గాడి దృష్టి అంతా నా మీదే ఉండేది. నన్ను చాలా కేర్గా చూసుకునేవాడు. నేను పడినా వాడే వచ్చి లేపేవాడు. నాకింట్లో వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. అమ్మమ్మ ఇవ్వటానికి ప్రయత్నించినా మా స్వర్ణత్త ఒప్పుకునేది కాదు. ఏం ఆదాయం ఉంది వాళ్ళ వల్ల అత్తయ్య, ఇప్పటికే ఖర్చులు పెరుగుతున్నాయి. మీరు ఇలా అదనంగా డబ్బులు ఇస్తే ఈ సంసారం నడిచేదెలా? మీరు పెద్దవారయ్యారు, అన్ని బాధ్యతలు మేమేగా చూడాలి అనేది. ఆ మాటలను అమ్మమ్మ ఒప్పుకునేది కాదు. భైరవి తెచ్చిన డబ్బు బంగారం లేవా స్వర్ణ, దానికి ఒక పది రూపాయలు ఇస్తే పోయేదేముంది అంటూ గొడవ పెట్టుకునేది. మా స్వర్ణత్త అరిచే అరుపులు వీధి మొత్తం వినిపించేవి. అందుకే నేను ఇంట్లో డబ్బులు అడగడం మానేశాను. నేను అడక్కపోయినా గౌరవ్ నన్ను తన సైకిల్ మీద ఎక్కించుకుని పక్క ఊరికి తీసుకెళ్లి కూల్ డ్రింక్స్ తాగించేవాడు. నాకు కూల్ డ్రింక్ అంటే ఏమిటో గౌరవ్ వల్లనే పరిచయం అయింది. అప్పటి నుంచి రోజు కూల్ డ్రింక్ తాగాలనిపించేది. రోజు రోజుకి కూల్ డ్రింక్ మీద ఇష్టం పెరిగినట్టే గౌరవ్ మీద కూడా పెరిగేది. దాన్ని నేను ప్రేమ అనుకున్నాను. ఆ ప్రేమతోనే గౌరవ్ ఎప్పుడు చూసినా నా పక్కనే ఉంటే బావుండు అనిపించేది. నా పక్కన లేనప్పుడు కూడా ఉన్నట్టే గుర్తు చేసుకునేదాన్ని. కానీ అది చాలా తప్పని ఇప్పుడు అనిపిస్తోంది నాకు అంది ఉద్వేగ. అద్భుత అలాగే చూస్తోంది ఉద్వేగ వైపు. అసలు వాడి దగ్గర ఏముందని నేను అంతగా వాడిని గుర్తు చేసుకోవటానికి? సిల్లీగా లేదు. ఎంతమంది నా వెంట పడేవాళ్ళు, ఒక్కరి వైపన్నా నేను చూసేదాన్నా? అలాంటిదే గౌరవ్ గడికి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చాను. అసలు మా అమ్మ వాళ్ళకి వాడికి నన్ను ఇవ్వటం ఇష్టమే లేదు. నా ఫోర్స్ వల్లనే వాడింటి చుట్టూ తిరిగారు. ఇక ఇదంతా కాదులేవే, నేను ఆ సందీప్ని పెళ్లి చేసుకుని ఆ ఊరిలోనే ఆ గౌరవ్ గడి ముందే తిరుగుతాను. అప్పుడు కానీ వాడికి వాళ్ళ అమ్మ నాగమ్మకి బుద్ధి రాదు అంటూ వెంటనే తన మొబైల్లో నెంబర్ నొక్కి భైరవికి కాల్ చేసింది ఉద్వేగ. అద్భుత అక్కడే కూర్చుంది. భైరవి కాల్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావే అని అడిగింది. అమ్మా నేను అద్భుత దగ్గరున్నానే అంది. సరే జాగ్రత్త మరి, ఉద్యోగం ఏమైనా వచ్చిందా? ఇంకా రాలేదులే, నేను ఇప్పుడు ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంత అర్జెంటుగా ఇంటికి? నన్నేమైనా తీసుకెళ్ళాలని వస్తున్నావేంటి? లేదమ్మా. లేదా? ఎందుకు లేదే, అక్కడ మన కోసం రూమ్ తీసుకుంటానన్నావు, జాబ్ అన్నావు, నన్ను తీసుకెళ్తానన్నావు, ఇప్పుడు ఏమైంది ఇంటికి వస్తానంటున్నావు? ఏం కాలేదు లేవే, నా పెళ్లి గురించి ఏం ఆలోచిస్తున్నారమ్మా నువ్వు మామయ్య? ఏముందే ఆలోచించటానికి, గౌరవ్ గారిని అడగమన్నావు, అడిగాము, వాడు కాదన్నాడు. సందీపం చేసుకోమని మేమున్న మేమన్నాము, నువ్వు వద్దన్నావు, ఇంకేముంది ఆలోచించటానికి?
అదే అమ్మా, సందీప్ గురించే చెప్తున్నా, మీరు చెప్పినట్టు సందీప్నే పెళ్లి చేసుకుంటాను అంది. సందీప్ ఎక్కడున్నాడే, అతనికి ఎప్పుడో పెళ్ళైపోయింది అంది భైరవి. షాక్ తిన్నది ఉద్వేగ. అంతలో మధుమతమ్మ పిలవటంతో ఆ గదిలోకి వెళ్ళిపోయింది అద్భుత. ఉద్వేగ షాకులోంచి తేరుకుని, అమ్మా ఆ సందీప్ గాడికి ఎవరిచ్చారే పిల్లని? నేను ఇంకా వాడికి పిల్ల దొరికుండదు, ఎలాగో అలా వాడితోనే అడ్జస్ట్ అవుదాంలే అనుకున్నానే, ఎందుకో ఏమో నేను అనుకున్నది ఏదీ జరగట్లేదు అంటూ చిరాగ్గా ఫోన్ పెట్టేసింది. గదిలో అద్భుత లేకపోవటం చూసి ఏదీ అద్భుత ఎటుపోయింది అంటూ బయటకు వచ్చింది. అద్భుత మధుమతితో మాట్లాడుతూ ఉండడం చూసింది. వాళ్ళ మాటలు ఆగిపోయాక అద్భుతతో సందీప్ గురించి మాట్లాడచ్చని ఒక పది నిమిషాలు ఓపికగా నిలబడింది. ఎంతకీ వాళ్ళ మాటలు ఆగకపోవటంతో నేరుగా వెళ్ళి వాళ్ళ మధ్యలో నిలబడింది. మధుమతమ్మ ఉద్వేగ వైపు బిత్తరబోయి చూసింది. అద్భుత కూడా అలాగే చూసింది. మధుమతమ్మ వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళుతున్న మధుమతమ్మ వైపు చూసి, ఎంతసేపు మాట్లాడతావే ఆవిడతో? రోజు ఉండే అత్తగారేగా, కాసేపన్నా మనం ప్రశాంతంగా మాట్లాడుకోవద్దా? ఈవిడతో చాలా డిస్టర్బెన్స్గా లేదు, తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేరాదు అంది. ఆ మాటల్ని మధుమతమ్మ వెనక నుంచి వింది. వినగానే విపరీతమైన కోప కోపం వచ్చింది. వెళ్ళి దీని బ్యాగు బయటపడేయాలి, నన్ను ఓల్డేజ్ హోమ్లో చేర్పించమంటుందా? నిన్నేమో నా కొడుకుని, నిన్నేమో నా కొడుకుని అందంగా లేడంది, ఈరోజేమో నన్ను ఇలా అంటోంది, నా ఇంటికొచ్చి నా ఇంట్లో ఉంటూ నన్నే ఇలా అంటుందా అనుకుని ఆవేశంగా వెనక్కి తిరిగింది. అద్భుత కనిపించగానే ఉద్వేగం ఏమి అనలేక ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకుని ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా దీని పని చెప్పాలి అనుకుంటూ వెళ్ళిపోయింది. ఉద్వేగ గురించి తెలుసు కాబట్టి ఉద్వేగం ఏమీ అనలేకపోయింది అద్భుత. కానీ మనసులో మాత్రం వాళ్ళ అత్తగారిని ఉద్వేగ అలా అంటం నచ్చక బాధపడింది. బాధపడుతున్నావా మీ అత్తగారు విన్నారని? నువ్వు మరీ అంత ఫీల్ అవ్వకే, నేనేం పెద్ద తప్పుగా ఏం అనలేదు. ఇలాంటి పెద్ద పెద్ద ఇళ్లల్లో పెద్దవాళ్ళను ఉంచుకోరని విన్నాను, అందుకే అలా అన్నాను. లైట్ తీసుకో అంది ఉద్వేగ. అద్భుత మాట్లాడలేదు. అద్భుత మాట్లాడకపోవటం చూసి ఉద్వేగ అద్భుతను పట్టుకుని, సారీనే, ఏదో ఫ్లోలో అలా అనేశాను, నువ్వింత బాధపడతావు అనుకోలేదు అంది. నేను కాదే, మా అత్తగారు విన్నారు కదా, ఆవిడెంత బాధపడుతున్నారో ఏమో. మనం మన అమ్మా నాన్నల్ని ఓల్డేజ్ హోమ్లో ఉంచుతామా చెప్పు? ఇంతెందుకు, మీ అమ్మమ్మ మీ అమ్మగారు ఇంట్లోనే ఉన్నారుగా, అలాగే కదా మా అత్తగారు కూడా, నువ్వు అలా అని ఉండాల్సింది కాదు అంది. అందుకే సారీ చెప్పాగా అంది ఉద్వేగ. సారీ చెప్పటం నేను విన్నాను, మా అత్తగారు విన్నారా అంది. మరి వెళ్ళి ఆవిడకు కూడా చెప్పనా సారీ? నీకోసం ఇప్పుడే వెళ్ళి చెప్తానంటూ మధుమతమ్మ దగ్గరికి వెళ్ళబోయింది. వద్దులే, ఇక దీన్ని ఇక్కడే వదిలేద్దాం, లేకుంటే పెద్ద ఇష్యూ అవుతుంది అంటూ ఉద్వేగన అక్కడే ఆపేసింది అద్భుత.
ఇక అభినవ్ హోమ్ థియేటర్లో కూర్చుని సినిమా చూస్తుంటే ఉద్వేగ వెళ్ళి అతని పక్కన చైర్లో కూర్చుని సినిమా చూడసాగింది. మధ్య మధ్యలో అభినవ్ను చూసి అద్భుత ఎలా చేస్తోంది తనతో అని మనసులో అనుకోసాగింది. అభినవ్ మాత్రం సీరియస్గా సినిమా చూస్తున్నాడు. మధుమతమ్మ కొడుకును వెతుక్కుంటూ హోమ్ థియేటర్ దగ్గరికి వెళ్ళింది. హోమ్ థియేటర్లో ఉన్న అభినవ్ని ఉద్వేగని చూసి స్థాణువై నిలబడింది. కొడుకును పలకరించడం మానేసి వెంటనే భర్త దగ్గరికి వెళ్ళింది. ఏమిటి అన్నట్టు చూశాడు ఆమె భర్త కృష్ణారావు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఒక్కరికన్నా పట్టి ఏడిచిందా? మన పెద్దవాళ్ళం ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాం అంటూ భర్త వైపు కోపంగా చూసింది. ఏమిటి మధు, ఏం జరిగింది అన్నాడు కృష్ణారావు. అదే ఆ ఉద్వేగ మన అబ్బాయి పక్కన ఒంటరిగా కూర్చుని హోమ్ థియేటర్లో సినిమా చూస్తోంది. అది ఇలాగే ఉంటే మన కోడలి పని అయిపోయినట్టే అంది. ఆయన నవ్వి, పక్కన కూర్చుని సినిమా చూడగానే అంత దూరం ఆలోచించాలా అన్నాడు. జరగరానిది జరిగేంతవరకు మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి అంది నిగూఢంగా. ముందు నాకు అర్థమయ్యేలా చెప్పు ఏం జరిగిందో అన్నాడు సీరియస్గా కృష్ణారావు. చెబుతాను అంటూ ఆయన పక్కన కూర్చుంది. ఆ ఉద్వేగ మన ఇంటికి వచ్చిన రోజే మన అబ్బాయిని చూసి నీ భర్త ఏంటి అలా ఉన్నాడు, ఎలా చేసుకున్నావే అంటూ కోడల్ని ఎగతాళి చేసింది. ఈ రోజేమో మనల్ని ఓల్డేజ్ హోమ్కు పంపించమని కోడలతో చెప్పింది. ఇప్పుడేమో అద్భుత లేని సమయం చూసి మన అబ్బాయి పక్కన కూర్చుని ఒంటరిగా సినిమా చూస్తుంది. అది అసలు సినిమా చూడట్లా, మన అబ్బాయినే చూస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైందా అంది మధుమతి. కృష్ణారావు వెంటనే నోరెళ్లబెట్టి, అవునా, అలా ఉందా అమ్మాయి అన్నాడు. అలాగే ఉంది, కావాలంటే రండి చూపిస్తా అంటూ ఆయన్ని హోమ్ థియేటర్ దగ్గరికి తీసుకెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి ఉద్వేగ అక్కడే ఉంది, అభినవ్ కూడా అక్కడే ఉన్నాడు. కృష్ణారావు మధుమతి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అక్కడే మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళి వాళ్ళ గదిలో కూర్చున్నారు. మధుమతమ్మ ఉడుక్కుంటూ భర్త వైపు చూసింది. ఇప్పుడు ఏమంటారు? మీ కళ్ళతో మీరే చూశారుగా, ఆడపిల్ల పరాయి మగాడి పక్కన అలా కూర్చోవచ్చా? దాని ప్రవర్తన నాకెందుకో తేడాగా ఉంది. ఇంట్లో నుంచి పంపించి వేద్దాం, లేకుంటే దాని ఆటలు సాగడం కోసం అది ఏమైనా చేస్తుంది, మనల్ని కూడా ఇంట్లో నుంచి పంపించి వేస్తుంది. నేను విన్నాను కోడలతో అది మనల్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించమని చెప్పటం. మీరు మౌనంగా ఉండే సమయం కాదిది అంది. నాకు తెలుసు మధు, ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వెంత డిస్టర్బ్డ్గా ఉన్నావో. కానీ మన కోడలు తన స్నేహితురాలు కొద్ది రోజులు ఇంట్లో ఉంటుందని ముందే మనతో చెప్పింది కదా. మనం కూడా సరే అన్నాం. ఇప్పటికిప్పుడు ఇంట్లో నుంచి పంపించి వేస్తే కోడలు బాధపడదా? కోడలికి మనం ఏం సమాధానం చెప్పుకోవాలి అన్నాడు. మరి జరిగే పరిణామాలు చాలా ఘోరంగా ఉండేలా ఉన్నాయి కదా, ముందు దాన్ని వెళ్ళగొడితే తర్వాత కోడలికి ఏదో ఒకటి చెప్పుకోవచ్చు అంది.
అలా కాదులే మధు, నువ్వు ఆవేశపడకు అన్నాడు. నేనేం ఆవేశపడను, మనం వెళ్ళి అద్భుతతో చెబుదాం, తన జాగ్రత్తలో తను ఉంటుంది అంది మధుమతమ్మ. సరే అద్భుతం పిలువు, మాట్లాడదాం అన్నాడు కృష్ణారావు. మధుమతమ్మ అక్కడి నుంచే అద్భుత అంటూ పిలిచింది. వస్తున్నా అత్తయ్య, కూర్చో అంది మధుమతి. ఆమె కూర్చోలేదు, అలాగే నిలబడింది. వాళ్ళ ముందు కూర్చోవాలంటే ఆమె కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, ఎంతైనా పెద్దవాళ్ళు. కూర్చో అమ్మా, పర్వాలేదు అన్నాడు కృష్ణారావు. కూర్చుంది వినయంగా అద్భుత. చెప్పండి అత్తయ్య, ఎందుకో రమ్మన్నారు? ఏం లేదు అద్భుత, ఉద్వేగ గురించే మాట్లాడదామని రమ్మన్నాం అంది. ఉద్వేగ గురించా? తనేమైనా అందా మిమ్మల్ని? ఏమైనా అనుంటే క్షమించండి అత్తయ్య, దానికి కాస్త తొందరపాటు ఎక్కువ అంది. ఆ అమ్మాయి ఇంకెన్ని రోజులు మన ఇంట్లో ఉంటుందమ్మా అన్నాడు కృష్ణారావు కోడల వైపు తిరిగి. ఉద్యోగం వచ్చేంతవరకే మామయ్య, తర్వాత ఏదైనా హాస్టల్లో ఉంటుంది. డిగ్రీ కూడా పూర్తి కాలేదన్నావు, ఉద్యోగం ఎలా వస్తుంది అద్భుత అన్నాడు కృష్ణారావు. ఏదో ఒకటి చిన్నదైనా వస్తుంది కదా మావయ్య, అంతవరకు మన ఇంట్లోనే ఉంచుకుందాం. వాళ్ళ ఇంటి పరిస్థితి బాగాలేదు, తనకి నాన్న లేడు అంది. అయ్యో చనిపోయాడా అన్నాడు కృష్ణారావు. లేదు మావయ్య, ఆయన వాళ్ళ అమ్మను వదిలేశారట అంది. వదిలేశారా? ఏం చేసిందట అడిగాడు కృష్ణారావు. ఆయనకు మొగుళ్ళు వదిలేసిన ఆడవాళ్ళంటే మంచి అభిప్రాయం ఉండదు, తప్పంతా ఆడవాళ్ళదే అనుకుంటాడు. రెండు వైపులా ఎప్పుడు ఆలోచించడు. అలా అని ఆడవాళ్ళంటే మరీ అంత చిన్న చూపేం లేదు, ఎవరిని ఎలా చూడాలో అలా చూస్తాడు. ఏమో మావయ్య, ఏం జరిగిందో నాకు తెలియదు. ఉద్వేగనైతే కొద్ది రోజులు ఉంచుకుందాం, ఎందరో పనివాళ్ళు ఉన్నారు మన ఇంట్లో, అది కూడా ఒక మూలనుంటుంది అంది బతిమాలినట్టుగా అద్భుత. అది మూలన ఉండే రకం కాదమ్మా, కొద్ది రోజులు పోతే ఇంటికే మూల స్తంభంగా నిలబడిపోయేలా ఉంది. మీరేమంటున్నారో నాకు అర్థమైంది మావయ్య, ఉద్వేగ మాత్రం అలాంటిది కాదు. ఉద్వేగ కాకపోవచ్చు, అభినవ్ మనసు మారచ్చు కదా. మారితే అప్పుడు నువ్వేం చేయగలవు? ఎక్కడైనా మగవాళ్ళు తన స్నేహితుల్ని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటే ఎంత ప్రమాదమో, ఆడవాళ్ళు కూడా తన స్నేహితుల్ని స్నేహితురాలను తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటే అంతే ప్రమాదం. ఇది నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని నిర్ణయం తీసుకో. ఇక నువ్వు వెళ్ళమ్మా అన్నాడు కృష్ణారావు. అద్భుత ఆ గదిలోంచి బయటకు వచ్చింది. వాళ్ళు చెప్పిన మాటల్ని వాళ్ళ దగ్గరే వదిలేసి వచ్చింది. పెద్దవాళ్ళు కదా, ఇలాగే ఉంటారు చాదస్తంగా అనుకుంది. ఉద్వేగను బిజీగా ఉంచాలనుకుంది. ఆ క్షణం నుంచే ఉద్వేగకు ఏదో ఒక పని చెప్పటం మొదలుపెట్టింది. ఇంటి పనులు ఎన్ని చెప్పినా చేస్తుంది కానీ బయట పనులు మాత్రం చేయట్లా. ప్రశాంత్ కనిపిస్తాడేమోనని భయపడుతోంది. తన భయాన్ని అద్భుతతో కూడా చెప్పింది. మరీ అంత భయపడితే బ్రతకటం కష్టం ఉద్వేగ. రేపేదైనా ఉద్యోగం వస్తే అప్పుడైనా నువ్వు బయటకు వెళ్లాల్సిందేగా, ఏదైనా హాస్టల్లో ఉండాల్సిందేగా అంది అద్భుత. ఎప్పటి సంగతిలో ఇప్పుడు ఎందుకు లేవే, అసలు నాకు ఆ ప్రశాంత్ గాడు పెట్టిన భయం ఇంకా తగ్గనే లేదు, ఇంకా కొద్ది రోజులు నన్ను ఇలాగే ఉండని అంది.
అద్భుత స్నేహితురాలి మనస్సు నొప్పించలేకపోయింది. సరే అలాగే ఉండు అంది అద్భుత. ఇక రోజులు గడుస్తున్నాయి. ఉద్వేగని చాలా కఠినంగా చూడసాగింది మధుమతి. చెప్పిన పనే చెప్పి చేసిన పనే చేయిస్తూ విసిగిస్తోంది. ఏం అత్తగారో బాబు, ఆర్డర్ల మీద ఆర్డర్లు వేసి చంపుతోంది. అసలు ఈవిడ నీకా అత్తగారు నాకా? నేను మా ఊరు వెళ్తానే అద్భుత అంది ఉద్వేగ ఒకరోజు తట్టుకోలేక. అద్భుత అర్థం చేసుకుంది. జీవితంలో చిన్న చిన్న పరీక్షలు వస్తుంటాయి ఉద్వేగ. నీకిప్పుడు మా అత్తగారే ఒక పెద్ద పరీక్ష అనుకో. ఆ పరీక్షలో పాస్ అవ్వాలని చూడు, ఊరెళ్ళాలనుకోకు అంది నవ్వుతూ. ఏం పరీక్ష ఏమో, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఇంత టెన్షన్ లేదు నాకు అంది ఉద్వేగ. నువ్వు ఈ మాత్రానికే ఊరెళ్తే మళ్ళీ సిటీకి రాలేవు, రావటం కష్టం. నేను అభినవ్తో రాత్రి అంతా చెప్పాను, నీకేదో ఒక జాబ్ చేస్తానని నాకు మాట ఇచ్చాడు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది ఉద్వేగ. అంది అద్భుత. ఉద్వేగ వెంటనే ఆనందంగా చేతులు చాపి గిరగిరా తిరిగింది. వావ్, ఫ్రెండు అంటే నువ్వేనే, అసలు నీలాంటి ఫ్రెండ్స్ ఉండరేమో అంటూ హగ్ చేసుకుంది అద్భుతని. ఇక ఒకరోజు గడిచాక ఆఫీస్కి వెళ్తున్న అభినవ్తో, నిన్న రాత్రి చెప్పిన విషయం మర్చిపోకండి, ఉద్వేగ ఊరెళ్తానంటోంది, తొందరగా ఏదో ఒక జాబ్ చూడండి అంటూ అతను వెంటే తిరిగింది. నాకు గుర్తుంది అద్భుత, నిన్నంతా కొంచెం బిజీగా ఉన్నాను, ఇవాళ తప్పకుండా చేస్తాను అన్నాడు. అతను అదే ఆలోచనతో ఆఫీస్కి వెళ్ళి తన ఛాంబర్లో కూర్చున్నాడు. సంజయ్ రాగానే, సంజయ్ మన ఆఫీస్లో ఏమైనా జాబ్స్ ఉన్నాయా అన్నాడు. ప్రస్తుతానికైతే ఏం లేవు. ఎవరికి అభినవ్ అడిగాడు సంజయ్. ఉద్వేగ తెలుసు కదా, అద్భుత ఫ్రెండ్ ఆ అమ్మాయికి. సంజయ్కి వెంటనే అందమైన ఉద్వేగ కళ్ళలో మెరిసింది. ఏదో తెలియని అనుభూతి కలిగింది. ఆ అమ్మాయికి అసలు జాబ్ దేనికి, కొద్ది రోజులుండి వెళ్ళటానికి వచ్చిందన్నారు అన్నాడు. అభినవ్ వెంటనే ఉద్వేగ గురించి అద్భుత తనకు చెప్పిందంతా చెప్పాడు. ఆ అమ్మాయి ప్రస్తుతం చాలా ఇబ్బందుల్లో ఉంది సంజయ్, అందుకే హెల్ప్ చేద్దామని అన్నాడు. అది విని సంజయ్ ఆశ్చర్యపోయాడు. ఉద్వేగ వెనకాల ఇంత పెద్ద స్టోరీ ఉందా అని. ఓకే అభినవ్, ఉద్వేగ కోసం నేనేదో ఒక పని క్రియేట్ చేస్తాను, నో ప్రాబ్లం, అయితే నాకు కొంచెం టైం ఇవ్వు అన్నాడు. ఓకే సంజయ్. ఇలాంటివి సంజయ్ అయితేనే బాగా చూసుకుంటాడన్న నమ్మకం అభినవ్కి ఉంది. ఇక ఈ మధ్యన మాటకు మాట సమాధానం చెప్తూ పని చేయకుండా తలపోగురుగా ఉంటున్న ఉద్వేగం చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది మధుమతమ్మకి. అదీ కాక ఉద్వేగం చూసినప్పుడల్లా మీ అత్తగారిని ఓల్డేజ్ హోమ్లో చేర్పించవే అని కోడలతో అంటవే గుర్తొస్తూ ఉంటుంది. ఇదెవరు నన్ను ఓల్డేజ్ హోమ్లో చేర్పించమంటానికి అని అనుకోని రోజు లేదు, బాధపడని క్షణం లేదు. దానికి తోడుగా ఈ మధ్యన ఇంకో బాధ తోడైంది. అదేమిటంటే సంజయ్ ఏదో ఒక పని కల్పించుకుని ఇంటికి రావటం, ఉద్వేగపై ఉద్వేగపై కోపట్టానికి కూడా లేకుండా ఉద్వేగ అని పిలవగానే ఏమిటాంటీ అంటూ అతనే వచ్చి కల్పించుకోవటం, ఉద్వేగకు చెప్పిన పనులు అతనే చేయటం, ఇన్ని రోజులు తన దగ్గర కూర్చుని మాట్లాడే సంజయ్ ఇప్పుడు ఒక్కసారిగా ఉద్వేగ దగ్గర కూర్చుని మాట్లాడటం, ఇదంతా చూస్తుంటే మతిపోతోంది. ఏదో నాలుగు రోజులు తలదాచుకుని వెళ్ళటానికి వచ్చిన దానికి ఈ సంజయ్ సపోర్ట్ ఏమిటి? అసలు దాని దగ్గర ఏముందని? గట్టిగా డిగ్రీ కూడా లేదు. ఇది ఇలాగే సాగితే ఎంత దూరమైనా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాంటి అవకాశాలు ఏవీ ఉద్వేగకు అందకూడదు. అందుకే ఉద్వేగను ఎలాగైనా ఈ ఇంటికి దూరం చేయాలి, మళ్ళీ తిరిగి రాలేనంత దూరంగా వెళ్ళగొట్టాలి. అప్పుడు కానీ నా మనసుకు శాంతి దొరకదు అని మధుమతమ్మ అనుకుంటూ వెంటనే ఒక ఆలోచన చేసింది. కొన్ని ఆలోచనలు జీవితాలనే మార్చేస్తాయంటారు. మరి మధుమతమ్మ చేసిన ఆలోచన ఎలాంటి మార్పులు తెస్తుందో ముందుగా తెలుసుంటే ఆమె అంత త్వరగా దాన్ని అమలు చేసి ఉండేది కాదేమో. మధుమతమ్మ ఎవరూ లేని సమయం చూసి ఉద్వేగని పిలిచి ఒక అట్టపెట్టెను చేతిలో పెట్టింది. ఉద్వేగ ఆ పెట్టె వైపు చూస్తుంటే మధుమతమ్మ ఉద్వేగనే పైనుంచి కిందగా చూసింది. ఏం తింటున్నావే ఇంత నవనవలాడుతున్నావు? ఆ చేతులేమిటి, ఆ మొహం ఏమిటే ఏగవాలితే జారిపోయేలా ఉన్నావు? నిన్ను ఇలాగే ఇంట్లో ఉండనిస్తే సంజయ్ లాగే అభినవ్ కూడా పడిపోతాడు అనుకుంది మనసులో. ఏమిటంటే మీలో మీరేదో అనుకుంటున్నట్టున్నారు అంది ఉద్వేగ. ఏం లేదు ఉద్వేగ, ఈ బాక్స్ నువ్వు చేర్చాల్సిన చోటికి చేరుస్తావా లేదో అని అనుకుంటున్నాను అంది మధుమతమ్మ. ఆశ్చర్యపోయింది ఉద్వేగ. అసలు ఈమెకి నా పనులంటేనే నచ్చవు, అలాంటిది ఇంత పెద్ద పనిని అప్పచెప్పింది అంటే దీన్ని చాలా జాగ్రత్తగా చేయాలని మనసులో అనుకుని తప్పకుండా చేరుస్తానంటీ అంటూ ఆ బాక్స్ను అటు ఇటు తిప్పి చూసింది. ఏముంది ఆంటీ ఇందులో? జాగ్రత్త, దాన్ని అలా తిప్పకో, కింద పడిపోతే అందులో ఉన్న వస్తువులన్నీ పగిలిపోతాయి. అవి మామూలు వస్తువులు కూడా కాదు, చాలా కాస్ట్లీ అంటూ ఉరిమి చూసింది. ఆమె చూపు చూసి షేక్ అయింది ఉద్వేగ. అమ్మో, అంత విలువైన వస్తువులు ఉన్నాయా ఇందులో అంటూ ఆ బాక్స్ను భద్రంగా పట్టుకుంది. అవును ఉద్వేగ అంటూ ఉద్వేగ భుజంపై ఆప్యాయంగా చేయి వేసి, నువ్వు దీన్ని చాలా పదిలంగా పట్టుకెళ్ళి ఒక చోట ఇచ్చి రావాలి. ఇంతకుముందే నేను వాళ్ళకు ఫోన్ చేశాను, ఈ బాక్స్ను నీతో పంపిస్తున్నట్టు అంది. అవునా ఆంటీ, దీన్ని ఎక్కడివ్వాలి అంది ఉద్వేగ. వెంటనే మధుమతమ్మ ఒక సెల్ ఫోన్ని ఉద్వేగ చేతిలో పెట్టింది. ఉద్వేగ ఆ ఫోన్ వైపు చూసి, ఈ ఫోన్ నాకెందుకు ఆంటీ, నా దగ్గర ఫోన్ ఉందిగా, ఏది నీ ఫోను ఇలా ఇవ్వు అంటూ ఉద్వేగ చేతిలో ఉన్న ఫోన్ లాక్కుంది. ఒక వంద రూపాయలు ఉద్వేగ చేతిలో ఉంచి దారి ఖర్చులకి ఈ డబ్బుల్ని వాడుకో ఉద్వేగ అంది మధుమతమ్మ. ఉద్వేగ ఆ డబ్బుల వైపు సెల్ ఫోన్ వైపు చూస్తూ, ఈ ఫోన్ ఏమిటి, ఈ డబ్బులు ఏమిటి, నాకేం అర్థం కావట్లేదు ఆంటీ అంది. తక్కువ డబ్బులు ఇచ్చానని ఏమైనా అనుకుంటున్నావా ఉద్వేగ? ఆ డబ్బులు నీకు రాను పోను సరిపోగా ఇంకా కొన్ని డబ్బులు మిగులుతాయి. ఒకవేళ నువ్వు మధ్యలో ఏమైనా తిన్నావనుకో వాళ్లే నీకు రిటర్న్ ఛార్జెస్ ఇస్తారు, చాలా మంచి వాళ్ళు అంది మధుమతమ్మ. మరి ఈ ఫోన్ ఎందుకు ఆంటీ అంది ఉద్వేగ. నేను నీతో మాట్లాడటానికి, నువ్వు రూట్ తప్పకుండా సరిగా వెళ్తున్నావా లేదా అన్నది నీ దగ్గర ఆ ఫోన్ ఉంటేనే తెలుస్తుంది. పైగా ఆ ఫోన్ నెంబరే నాకు నోటెడ్, బ్యాలెన్స్ కూడా వేయించాను. నీకెక్కడ కన్ఫ్యూజింగ్ అనిపించినా ఆ ఫోన్లో ఇచ్చి నాకు ఫోన్ చేయి అంది.
ఇదేదో బాగున్నట్టు అనిపించింది ఉద్వేగకి. అలాగే ఆంటీ అంటూ ఆ బాక్స్ తీసుకుని బయటికి నడిచింది ఉద్వేగ. ఇక ఆ బాక్స్ పట్టుకుని మధుమతమ్మతో ఫోన్లో మాట్లాడుతూ బస్సులు మారుతూ ఉంది ఉద్వేగ. కొంత దూరం వెళ్ళాక బస్సు దిగి నడుచుకుంటూ వెళ్ళింది. అక్కడ కొండలు, గుట్టలు, పొలాలు, రైలు పట్టాలు తప్ప మనుషులు కనిపించలా. ఉద్వేగకు అక్కడి నుంచి ఎటు వెళ్ళాలో అర్థం కాక మధుమతమ్మకు మళ్ళీ ఫోన్ చేసింది. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. వెంటనే ఉద్వేగ మధుమతమ్మ ఫోన్లో ఛార్జింగ్ లేదేమోనని తన ఫోన్కి కాల్ చేసింది. తన ఫోన్ కూడా మధుమతమ్మ స్విచ్ ఆఫ్ పెట్టినట్టుంది. స్విచ్ ఆఫ్ అని వస్తోంది. చుట్టూ చూసిన ఉద్వేగకి మనుషులు ఎవరూ కనిపించకపోవడంతో భయం వేసింది. దాహంగా ఉంది. ఆమె దగ్గర కనీసం ఒక చిన్న వాటర్ బాటిల్ కూడా లేదు. అటు ఇటు చూస్తూ అక్కడే ఓ చెట్టు కింద ఆ బాక్స్ను ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. దూరంగా రోడ్డు మీద ఒక కారు రావటం చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి కారును ఆపింది. కారులోంచి ఒక నడి వయస్సు స్త్రీ కిందకి దిగి, ఎవరమ్మా నువ్వు అంది. ఉద్వేగకు సడన్గా ఆమెతో మాట్లాడాలంటే గొంతు రావటం లేదు. దాహంగా ఉందాంటీ, కొంచెం వాటర్ ఇస్తారా అంది. అలాగే అంటూ ఆమె కారులో కొంగి వాటర్ బాటిల్ అందుకుని ఉద్వేగకిచ్చింది. ఆమె పేరు కిరణ్మయి. Thanks aunty అంటూ వాటర్ బాటిల్ మూత తీసి గడగడ అందులో ఉన్న నీ అందులోని నీళ్ళన్నీ తాగేసింది ఉద్వేగ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.